అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద ప్రతి ఏటా అందించే rythu Bharosa, rythu Bandhuకి సంబంధించిన నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఈ rythu Bandhu, rythu Bharosa ఇవ్వబోతున్నారు, అలాగే ఈ rythu Bandhuకి సంబంధించిన వివరాలలో ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున ఈ rythu Bandhu నిధులు ఖాతాలోకి జమ కాబోతున్నాయి అనే పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి 7,500 రూపాయల rythu Bharosa, అలాగే 2,000 రూపాయల పిఎం కిసాన్ నిధులు, మొత్తం 9,500 రూపాయలకి సంబంధించిన పూర్తిస్థాయి సమాచారం, రైతుల ఖాతాలోకి ఎప్పుడు ఈ నిధులు రాబోతున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతుల నుండి రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయ సేకరణ చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bandhu ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అడుగుతుంది. సో మీరు rythu Bharosa, rythu Bandhu ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో 5 ఎకరాలు అయితే 5 ఎకరాలు, 10 ఎకరాలు అయితే 10 ఎకరాలు, 15 ఎకరాలు అయితే 15 ఎకరాలు అని కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,50,00,000 ఎకరాలు ఉన్నాయి. ఇన్ని ఎకరాలకు పూర్తి స్థాయిలో నిధులు కేటాయింపులు చేయాలంటే 22,000 కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాలకి పరిమితితోనే 15,000 కోట్ల రూపాయలకు నిధులు బడ్జెట్లో నిధులు కేటాయింపులు చేసింది. అయితే మొత్తానికి దీనికి సంబంధించి ఎప్పుడు డబ్బులు ఖాతాలోకి జమ కాబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సీఎం రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15వ తారీఖు నాడు మనకి మూడో దశకి సంబంధించిన 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేయబోతున్నారు. ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ అనంతరమే తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa నిధులు అనేవి విడుదల కాబోతున్నాయి. అయితే ఈ కొత్త జీవో విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఈ కొత్త జీవో ఎలా ఉన్నది, అలాగే ఈ 7,500 రూపాయలు ఎన్ని ఎకరాలకు ఇస్తున్నారు అనేది కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కొత్త జీవో ప్రకారం ఈ ఉద్యోగాలు చేసేవాళ్ళు, అలాగే IT returns కట్టేవాళ్ళు, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అలాగే జెడ్పీ చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, వీళ్ళందరికీ కూడా rythu Bharosa ఇక నుండి రాష్ట్ర ప్రభుత్వం అందించదు అని చెప్పేసి రేపు కొత్త జీవోని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందని తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో 7,500 రూపాయలు అనేవి 5 లేదా 10 ఎకరాలకి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో తాజాగా ఇక్కడ కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఈ లేటెస్ట్ అప్డేట్స్ గురించి మనం చూసుకున్నట్లయితే కౌలు రైతులకి కూడా rythu Bharosa ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ 7,500 రూపాయల కౌలు రైతులకు కూడా అందించే ఈ rythu Bharosaకి సంబంధించి మీరేమైనా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
కోటి ఎకరాలకు భరోసా కోత, బడ్జెట్లో రైతు భరోసాకి 15,000 కోట్లు కేటాయింపు, ఎకరాకి 15,000 ఇస్తే సీజన్కు ఇచ్చేది కోటి ఎకరాలకే. కేసీఆర్ హయాంలో సీజన్కు 1.53 కోట్ల ఎకరాలకు, తాజా బడ్జెట్తో ప్రతి సీజన్లో 50 లక్షల ఎకరాలకు కోత అని చెప్పేసి ఒక అప్డేట్ చూసుకోవచ్చు. వాస్తవానికి సీఎం కేసీఆర్ గారు చేసింది ముమ్మాటికి ప్రజా ధనాన్ని కొన్ని వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వడం ద్వారా దుర్వినియోగం అయ్యాయని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో కాబట్టి కోటి ఎకరాలకు మాత్రమే ఇక నుండి rythu Bandhu రాబోతుంది. కోటి ఎకరాలు అనేవి 90% మంది రైతుల దగ్గర ఉంటే కేవలం 10%కి సంబంధించి 6 లక్షల ఎకరాలకి సంబంధించి 7,000 కోట్ల రూపాయలు అనేవి ఖర్చు చేయాల్సి వస్తుంది. దీని ఆధారంగా ఒక అప్డేట్ని అయితే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ 5 ఎకరాల లేదంటే 10 ఎకరాలకి సంబంధించి కూడా ఒక సమాచారం చూసుకోవచ్చు. ఇక్కడ మీకోసం నేను చాలా స్పష్టంగా చూపిస్తాను. 2018లో 4,000 రూపాయలతో rythu Bandhu ప్రారంభమైంది. తర్వాత 10,000, 5,000 ఒక 1,000 రూపాయలు పెంచి ఏడాదికి 10,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేసింది. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,50,00,000 వరకు ఎకరాలు కలిగి ఉంటే ఇందులో దాదాపుగా ఇది మొత్తం 68 లక్షల మంది రైతుల చేతులలో ఈ 1,52,00,000 ఎకరాలు ఉన్నాయి. అయితే ఇక్కడ చూసుకునేది ఏంటి అంటే వీళ్ళకి కనుక 1,52,00,000కి కనుక రాష్ట్ర ప్రభుత్వం 7,500 చొప్పున కేసీఆర్ గారు 5,000 ఎలా అయితే అందరికీ ఇచ్చారో అదే రీతిలో ఈ 7,500 రూపాయలు ఇస్తే దాదాపుగా 22,000 కోట్ల రూపాయలు అనేవి అవసరం అవుతాయి. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము 5 ఎకరాల వరకే ఇస్తాం, ఇవి 15,000 కోట్ల రూపాయలతో సరిపోతుంది బడ్జెట్ అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నట్లుగా సమాచారాన్ని మీరు చూసుకోవచ్చు. సో ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు rythu Bharosa rythu Bandhu విషయానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలలో IT రిటర్న్లు, అలాగే ప్రజాప్రతినిధులు, రాజకీయ ప్రముఖులు, సెలబ్రిటీలు వీళ్ళకి ఖచ్చితంగా rythu Bharosa అనేది రాదు. రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా rythu Bharosa అనేది ఇక నుండి రాదు అనే సమాచారం అయితే తెలుస్తుంది. ఈ కొత్త మార్గదర్శకాలకి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ ఈ రూపకల్పన చేసి త్వరలో రైతాంగానికి సంబంధించిన వివరాలను వెల్లడించాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa rythu Bandhuకి సంబంధించి వందల ఎకరాలున్నా కూడా 5 ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu Bharosa rythu Bandhu నిధులు అనేవి ఖాతాలో జమ చేయాలని ఆలోచన చేస్తుంది. అయితే దీనికోసం రేషన్ కార్డు ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం కుటుంబంలో భర్త పేరు మీద 3 ఎకరాలు, భార్య పేరు మీద 3 ఎకరాలు, వారసులు పేరు మీద ఒక 3 ఎకరాలు, మొత్తం 9 ఎకరాలు ఉన్నా కూడా మీకు రేషన్ కార్డు ఆధారంగా కుటుంబంలో 5 ఎకరాల వరకు rythu Bharosa rythu Bandhu ఇవ్వాలి అని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈరోజు కొన్ని అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మూడో దశకి సంబంధించిన రుణమాఫీ ప్రక్రియ 2 లక్షలు 1,50,000 నుండి 2 లక్షలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15వ తారీఖు నాడు పూర్తి స్థాయిలో పూర్తి చేయబోతుంది. అయితే ఈ ప్రక్రియ అనంతరమే తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa కోసం 1000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఈ 1000 కోట్ల రూపాయలతో ఒక కుంట నుండి 1 ఎకరం వరకు మొదటి విడతలో భాగంగా మొదటి రోజు 1 కుంట నుండి 5 కుంటలకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటికే ప్రతిపక్షాలు రైతు భరోసాకి సీజన్ సగం పూర్తవుతున్నా కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 తర్వాత పూర్తవుతుంది కాబట్టి ఈ ఆగస్టు 15 తర్వాత తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa పేరుతో ఒక్క ఎకరాకి 7,500 రూపాయల నిధులు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇంకొక సమాచారం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ rythu Bharosa పథకాన్ని ప్రారంభించాలి అంటే ఖచ్చితంగా ప్రజాభిప్రాయ సేకరణ అనంతరమే అసెంబ్లీలలో అలాగే మండలీలలో పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్తుంది. కానీ మొన్న 11 రోజుల పాటు జరిగిన అసెంబ్లీ సమావేశాలలో rythu Bharosa గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తావన తీసుకురాలేదు. దీని ఆధారంగా ఏమర్థమవుతుందంటే ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో యాసంగి సీజన్లో ఏ విధంగా అయితే 5,000 రూపాయలను కొనసాగించిందో ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ 5,000 రూపాయలనే కొనసాగిస్తుందనే సమాచారం కూడా తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చిన తదనంతరమే తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని 5 ఎకరాల వరకు ప్రతి రైతు కుటుంబంలో ఒక 5 ఎకరాల వరకు ఆర్థిక సాయంగా పంట పెట్టుబడి కింద ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా కూడా సమాచారం తెలుస్తుంది. అయితే ఈ ప్రక్రియ అంతా కొలికి రావడానికి ఇంకా 2-3 నెలల సమయం పట్టే అవకాశాలు కూడా అవుపిస్తున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన నిధులు 5,000 రూపాయల చొప్పున కొనసాగిస్తారనే సమాచారం తెలుస్తుంది. సో ఇవి ఎప్పుడు ఖాతాలోకి జమ కాబోతున్నాయి అంటే మాత్రం ఈ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులేమో అక్టోబర్ నెలలో రైతుల ఖాతాలోకి జమ కాబోతున్నాయి. రైతు భరోసాకి సంబంధించిన నిధులేమో సెప్టెంబర్ నెలలో రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయనే సమాచారం అయితే తెలుస్తుంది. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa, రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.